ఏమేమి తీసుకొచ్చారు ఏంటో చూద్దామా. ఇదిగోండి, ఇది వచ్చేసి ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ ఒకటి తీసుకొచ్చారు. తర్వాత ప్రెషర్ కుక్కర్స్ రెండు, తర్వాత ప్యాన్స్ తీసుకొచ్చారు. వీటి ప్రైజెస్ ఏంటో చూద్దాం రండి. ఏం కావాలి. ఇదిగోండి, నెక్స్ట్ వచ్చేసి ఇంతకుముందు మనము ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ చూసాం కదా, ఇప్పుడు ప్రెషర్ కుక్కర్స్ రెండు కూడా బటర్ఫ్లై వాళ్ళవే. వీటిపైన అయితే వీటి యొక్క ప్రైజెస్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది 1690 రూపీస్ అనమాట. 1690 రూపీస్. ఇది వచ్చేసి మనకి 2 లీటర్స్ అనమాట కెపాసిటీ. ఇది 2 లీటర్ కెపాసిటీ. ఇది వచ్చేసి 5 litre capacity. 5 litre capacity దాని ఏమో 2275 రూపీస్. ఎందుకంటే పప్పులు కానీ కొంచెం తక్కువ కర్రీస్ ఉన్నప్పుడు వాడుకోవచ్చు అని ఇది తీసుకొచ్చారు. ఈ యొక్క ప్రెషర్ కుక్కర్స్ ఇది ఫస్ట్ టైం అనమాట బటర్ఫ్లై. ఫస్ట్ నుండి కూడా పానాసోనిక్ ఇప్పుడు ఇంట్లో ఉన్నవన్నీ కూడా ఏంటి 10 litres, 15 litres, 20 litres వరకు ఉన్నాయి. అన్ని కూడా పానాసోనిక్. అప్పుడు ఎక్కడ క్యాంటీన్లో తీసుకొచ్చే వాళ్ళంట. ఎందుకంటే ఇది వచ్చేసి 2 లీటర్స్ కెపాసిటీ అనమాట. దీంట్లో మనకి ఒక పప్పు కానీ ఏదైనా చేసుకోవడానికి తక్కువ క్వాంటిటీలో కర్రీస్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇదిగోండి, లోపల ఈ కలర్ వచ్చింది, బ్లూ కలర్. నాకు దీన్ని చూడగానే హాస్పిటల్ గుర్తుకొచ్చింది. ఇదిగోండి, ఇలా కొత్తగా ఉన్నప్పుడు ఇలా ప్రెస్ చేసి తిప్పితే ఈజీగా వస్తుంది. ఇక్కడ లాక్ అయిపోతుంది మనకి. బాగుంది. 1600 అంటే బెస్ట్. మనము ఒకటి ఒకటిగా మనము అల్యూమినియం నుండి మనము నాన్ స్టిక్ నుండి బయటకు వచ్చామనుకోండి, లైఫ్ని కొంచెం లీడ్ చేసుకోగలుగుతాము. ఇదిగోండి, ఇదొకటి 2 లీటర్స్ కెపాసిటీ ఇది. తర్వాత ఇంకోటి చూద్దాం, 5 లీటర్స్ది. ఇది కూడా సేమ్ అంతే అనమాట. బటర్ఫ్లై వాళ్ళ దగ్గర అంతా సేమ్ వస్తుంది. లోపల మనకి ఎక్స్ట్రా అయితే ఏమి ఇవ్వలేదు, విజిల్స్ అలాంటివి, విజిల్ కానీ ఒక గ్యాస్కెట్ కానీ ఏమి ఇవ్వలేదు అనమాట. వీటికి వచ్చినవి అంతే. ఇది వచ్చేసి 5 లీటర్స్ కెపాసిటీ. బాగుంది కదా. దీంట్లో మనకి ఒక 1 కేజీ మటన్ పడుతుంది. యాక్చువల్గా మటన్ కోసమని పెద్ద తీసుకొచ్చాము. మన దగ్గర ఆల్రెడీ 3 లీటర్స్ ఉంది. అన్ని అల్యూమినియం ఉన్నాయి కదా. 3 లీటర్స్ తీసుకురా అంటే పెద్ద తీసుకురండి, పెద్ద తీసుకొస్తే పప్పుకైనా వాడుకోవచ్చు, పప్పు చారు చేసుకున్నప్పుడు దాంట్లో వేసుకోవచ్చు, లేదంటే మటన్ కూడా వాడుకోవచ్చు కదా అనుకున్నాము. అయితే ఒకటి అదే ఒకటి తీసుకొచ్చారంట. ఎందుకంటే అలాగా 1600 కదా, అప్పుడు ఈజీగా ఉంటుంది మనకి. ఇదిగోండి, ఇలా వస్తుంది. మనము షాప్కి వెళ్ళామంటే ఒక్క వస్తువు కోసం పోతే చాలా వస్తువులు చూసి టెంప్ట్ అయిపోతాం కదా.
నేను స్టార్టింగ్లో అయితే ఈ యొక్క కుక్కర్ క్యాప్స్ పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని పెట్టాలి. నాకు ఇది ఒకటి బాగా ఎక్స్పీరియన్స్. నా పెళ్ళైన కొత్తలో ఇంట్లో కావాలంటే తీసుకొచ్చాను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఆ రోజు అయితే దాంట్లో స్టక్ అయిపోయింది. కర్రీ పప్పు ఉడికేటప్పుడు స్టక్ అయిపోయింది. మా నాన్న అటు ఇటు కష్టపడి తీశాడు. ఆ తీసాక కొద్ది రోజులకే చనిపోయాడు, ఒక 1 వీక్ ఏమో. అప్పుడు అనిపించింది, ఏది కష్టం వచ్చినా నాన్న చేసేవాళ్ళు కదా, ఇప్పుడు నాన్న లేనప్పుడు ఎవరు చేస్తారు మనకి ఏదైనా అవసరం అంటే అనిపించేది. దేవుడు ప్రతి దానికి ఆల్టర్నేట్ ఇంకోటి చూపిస్తాడేమో కదా, మనోధైర్యాన్ని అయితే మనకి ఇస్తాడేమో అనిపిస్తుంది. బిడ్డ నేనున్నప్పుడు నీకు హెల్ప్ చేస్తాను, నేను లేకపోతే ఇంకెవరు చేస్తారు, మీకు మీరు ధైర్యంగా ఉండాలి అని. కొన్ని కొన్ని విషయాలు మనము ఎంత మర్చిపోవాలనుకున్నా మర్చిపోలేము. దట్టు మన అమ్మ నాన్న విషయంలో జీవితంలో ఎప్పుడు మర్చిపోలేము, మర్చిపోకూడదు కూడా. కొన్ని వీటికి వారంటీ ఏమైనా ఉందో చూద్దాము. ఇవైతే మనం పాడేది అనమాట, పెట్టేసుకుంటే 5 years warranty అనమాట. ఏదైనా రిపేర్ వచ్చినా చేసినా కానీ సర్వీసింగ్కి. అందుకని ఇవి కార్డ్స్ పెట్టేసుకోవాలి. ఇవి రెండు కుక్కర్లవి, తర్వాత వచ్చేసి ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్వి. ఇప్పుడు చూద్దామా బిల్ ఎంత అయిందో. మొత్తం వచ్చేసి మనకి బిల్లు 9,813 రూపీస్ అయింది friends. You saved 5,800 rupees అంట. ఏంటో కానీ ఇంకోటి 9,813 రూపీస్ అయితే మన బిల్ అయింది. యాక్చువల్గా ఒక్క కుక్కర్ తీసుకొని రెండు ఇత్తడి గిన్నెలు తీసుకొస్తా అని పోయారు. ఇన్ని సామాన్లు తెచ్చుకుంటాం అంతే కదా, మనం ఒక్క వస్తువు కోసం పోదాం, అలా చూసి ఏది నచ్చినా అది టెంప్ట్ అయిపోయి తెచ్చుకుంటా ఉంటాము. వీటితో పాటు వచ్చేటప్పుడు వాటర్ మిలన్స్ తీసుకురమ్మని చెప్పాను అనమాట. మా వాడికి వాటర్ మిలన్ ఇష్టము. తర్వాత ఇంకా మా అంటే రేపు ఒకటే రోజు కదా, బుధవారం రోజే కదా మనకి శివరాత్రి, ఆ రోజు ఫాస్టింగ్ కూడా ఉపయోగపడుతుంది, తీసుకురమ్మని చెప్పాను. రెండు వాటర్ మిలన్స్ తెచ్చా. అదే చెప్పా తీసుకొచ్చేటప్పుడే ఒకటే పెద్ద ఏం తీసుకురాకు, 2.5 kgs 3 kgs అన్నట్టు తీసుకురా ఒక్కొక్కటి అని చెప్పా. ఎందుకంటే ఒకవేళ ఒకటి ఖరాబ్ అయితే ఇంకొకటి ఉంటుంది. అదే పెద్ద ఒకటి తెచ్చుకున్నాం అనుకోండి, ఉన్నది బాయ్ ఉంచుకున్నది బాయ్ ఎలా ఉంటుంది. మళ్ళీ ఒకేసారి అంత పెద్దది కట్ చేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. అలా కాకుండా ఒకటి కట్ చేసుకున్నాం అనుకోండి, అందరం తినేసేయచ్చు. అట్లనేసి ఈ రోజుకైతే షాపింగ్ ఇది. ఇదిగోండి, ఇదే అన్నమాట సిజర్స్. అది బాగుంది కదా, 120 రూపీస్ సిజర్స్, మంచి స్ట్రాంగ్గా ఉంది. కిచెన్లో వాడతాం అనమాట. అది కొంచెం మొండిగా అయింది.
ఇది కట్ చేశాక కలుస్తాగండి, మరి ఈ వీడియో లెంత్ అవుతుంది. ఫ్రెండ్స్, దీని ప్రైస్ 2676.